ఔషధకారి రేగిపండు. డిసెంబర్, జనవరి కాలాల్లో రేగిపండు ఎక్కువగా కనిపిస్తాయి. 90 రకాల రేగి పండ్లు మన దేశంలోనే పండిస్తున్నారు. రేగి పండ్ల వలన రక్తహీనత సమస్య తగ్గుతుంది. రక్త ప్రసరణ సాఫీగా జరిగేలా చేస్తుంది. సాధ్యమైనంత వరకు రేగి పండ్లను రోజు తింటే మలబద్ధకం సమస్య చాలా వరకు తగ్గుతుంది. రేగు పండ్లలో విటమిన్ కే ఉంటుంది. ఆర్థరైటిస్ సమస్యతో బాధపడే వారికి ఎంతో మేలు చేస్తుంది. ఇది క్యాన్సర్ కణాలు పెరగనివ్వకుండా క్యాన్సర్ను నిరోధించడానికి పనిచేస్తుంది. ముఖ్యంగా నోటి, బ్రెస్ట్ క్యాన్సర్ను నివారిస్తుంది. రేగుపండు ఎముకలు దృఢంగా ఉంచేలా సహాయపడుతుంది. ఎండిన రేగి పండ్లలో కాల్షియం, ఫాస్ఫరస్ పుష్కలంగా లభిస్తాయి. రేగు పండ్లలో పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు అధికంగా ఉంటాయి. హానికరమైన ఫ్రీ రాడికల్స్ నుంచి శరీరాన్ని రక్షించడానికి ఇవి సహాయపడతాయి. రేగి పండ్ల సీజన్ టైంలో ఈ రేగి పండ్లను ఎక్కువగా తినడానికి ప్రయత్నం.